ahobilam జ్వాలా నరసింహస్వామి ఆలయం ఎదురుగా ఉన్న భవనాశిని నది ఉగ్రస్తంభం నుంచి అది పుట్టి అలా ప్రవహిస్తూ 365 రోజులు భక్తుల తాపాన్ని తీరుస్తూ ఉంటుంది. అసలు ఈ నది ఎక్కడ పుట్టింది, దీని అడుగుజాడలు ఏంటి, అసలు అంత పైన నుంచి వాటర్ ఇంత ఫోర్సుగా ఎలా వస్తున్నాయి అనేది ఊహకందని ప్రశ్న. ఇంతవరకు ఎంతోమంది శాస్త్రజ్ఞులు ఈ ఆనవాళ్ళ గురించి చాలా పరిశోధనలు చేశారు. కానీ వాళ్ళకి ఏ ఒక్క ఆనవాళ్ళు కూడా దొరకలేదు. ఉగ్రస్తంభం నుంచి అక్కడి నుంచి ప్రవహిస్తున్న ఈ నది గుండా ఎంతోమంది ఆయుర్వేదిక్ సంబంధించిన వాటర్ అని దీన్ని తీర్థంగా భావిస్తారు. ఈ తీర్థాన్ని ఎవరైతే తీసుకుంటారో ఎటువంటి రోగాలు రావు అని భక్తుల విశ్వాసం.